నర్మదా బిందె ఎక్కడైనా దొరుకుతుందేమో అని చెప్పి పెరట్లో అంత దిక్కలా కూడా నెతుకుతూ ఉంటుంది. అలా వెతుకుతూ ఉండగా ఎక్కడా కూడా కనిపించదు. ఇక నర్మదాతో పాటు సాగర్ కూడా అలా నెతుకుతూ ఉంటాడు. ఇక వాళ్ళందరూ కూడా బిందె కోసం నెతుకుతూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న సాగర్ అయితే నర్మదాని చూసి, ఏంటి నర్మదా ఇంకా దొరకలేదా అని చెప్పి నర్మదాని వెనక నుండి వచ్చి ఎత్తుకొని, ఇప్పుడు చూడు అక్కడ ఏమైనా కనిపిస్తుందేమో చూడు అని చెప్పి నర్మదాని ఎత్తుకొని అడుగుతాడు. దాంతో నర్మదా అయితే ఆగు చూస్తానని చెప్పి ఇంకొంచెం లోపలికి చూస్తుంది. ఇక బిందె ఎక్కడా కనిపించదు. కనిపించకపోయేసరికి అక్కడ ఉన్న సాగర్ అయితే అదేంటి నర్మదా కనిపించకపోవడం ఏంటి, ఆ పక్క చూడు అంటూ చూపిస్తూ ఉంటాడు. ఇక నర్మదా అయితే సాగర్ ఎత్తుకుంటే అలా గోడ వైపు తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న సాగర్ అయితే నేను ఫ్లోలో నర్మదాని ఎత్తుకున్నాను, అబ్బాయి ఈ ఫీలింగ్ ఎంత బాగుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక నర్మదా దిగిపోతుంది. దిగిపోగానే అయ్యో నర్మదా ఏంటి దిగిపోయావు, చూడు అల్ల అక్కడ చూడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఏ అక్కడ ఏం లేదు అని చెప్పి నర్మదా అంటుంది. సరే సరే అని చెప్పి మళ్ళీ ఎత్తుకుంటాడు. మళ్ళీ ఎత్తుకొని అదిగో అటువైపు చూడు అని చెప్పి చూపిస్తూ ఉంటాడు. దాంతో నర్మదా అయితే అక్కడ కూడా చూశాను నేను, ఎక్కడా కనిపించలేదు, పద ఇక్కడి నుండి వెళ్ళిపోదాం, ఇక్కడ కనిపించలేదు అని చెప్పి నర్మదా అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న సాగర్ అయితే ఇంకొంచెం సేపు ఉండవా, చాలా బాగుంది అని చెప్పి నా అక్కడ ఉన్న సాగర్ అంటాడు. ఆ మాట వినగానే నర్మదా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి బాగుందా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, అవును నువ్వు నన్ను ఎత్తుకున్నావు కదూ, ఏయ్ నీకు అసలు బుర్రుందా, అసలు నన్ను దించు, నన్ను దించుతావా దించవా అంటూ ప్రేమ నర్మదా అయితే సాగర్తో అంటుంది. దాంతో సాగర్ అయితే ఆగు బంగారం, ప్లీజ్ బంగారం, ఇలా కొంచెం సేపు ఉందాం బంగారం అని చెప్పి అంటాడు. దాంతో నర్మదా అయితే నన్ను దించుతావా దించవా, నిన్ను ఇలా కాదు గట్టిగా అరుస్తాను మరి నేను అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న సాగర్ అయితే నర్మదాన్ని కిందకు దించేస్తాడు. దాంతో అక్కడ ఉన్న నర్మదా ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నీకేమైనా పిచ్చా, మనం దేనికోసం వచ్చా, నువ్వేం చేస్తున్నావు అని చెప్పి నర్మదా సాగర్ని తిడుతూ ఉంటుంది.